Srikakulam జిల్లా విద్యార్థి ఎవరైనా ర్యాంకు కొడితే చాలు తమ ఖాతాలోకి వేసుకుంటోంది JY గ్రూప్. భారీ ఫీజులు, అరకొరా వసతులతో విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఈ సంస్థ ఇప్పుడు ర్యాంకుల విషయంలోనూ తన బుద్ధి చాటుకుంది. నకుల రోహిత్ అనే విద్యార్థి మొన్నటి జేఈలో టాప్ ర్యాంక్ సాధించాడు. ఇతడు 1 నుంచి 5వ తరగతి వరకు పలాసలో, ఆ తర్వాత వెన్నెల వలసలోని జవహర్ నవోదయలో చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచి కష్టపడి ఐఐటిలో ర్యాంకు సాధించాడు. అయితే JY గ్రూప్ ఈ విద్యార్థి విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. నకుల రోహిత్ అనే విద్యార్థి 1 నుంచి 10వ తరగతి వరకు తమ వద్దే చదివాడని, ఆ తర్వాత బెంగళూరులో కోచింగ్ తీసుకుని జేఈలో మంచి ర్యాంకు కొట్టాడని డబ్బా కొట్టుకుంటోంది ఈ సంస్థ. ఈ స్టూడెంట్ ఫోటోలు వాడుకుని పాంప్లెట్లు పంచుతోంది. దీనిపై సదరు విద్యార్థి పోలీసులకు కంప్లైంట్ చేశాడు. పోలీసుల ఆదేశాలతో కదిలిన శ్రీకాకుళం డీఈఓ ఈ తతంగంపై ఎంక్వైరీ చేశారు. రోహిత్ అక్కడ చదువుకోలేదని తేల్చారు. అసత్య ప్రచారం చేస్తున్నందుకు JY గ్రూప్ పై చర్యలకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది.
ఇప్పుడు JY స్కూల్ గురించి మీరు చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ స్కూల్ కూడా రికగ్నిషన్ లేకుండా నడవకూడదు. గవర్నమెంట్ యొక్క ఓపెనింగ్ పర్మిషన్ లేకుండా నడవకూడదు. అలా ఎవరు నడిచినా కానీ ఇమీడియట్ గా అక్కడ ఉన్న ఫీల్డ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఆ ఫీల్డ్ ఆఫీసర్ దాన్ని ఇమీడియట్ గా క్లోజ్ చేయడం జరుగుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా దాన్ని క్లోజ్ చేస్తాం. నేను మీరు చెప్తున్నారు కదా సోంపేట కూడా నేను వెరిఫై చేస్తాను. రికగ్నిషన్ లేకపోతే మరుక్షణం దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది.
JY అకాడమీది కూడా ఆల్రెడీ ఎంక్వైరీ అయిపోయింది. ఎంక్వైరీ మీద ఆల్రెడీ రిపోర్ట్ కూడా ఇచ్చేసుకున్నాం. ఇంపార్టెంట్ అయిన విషయం ఏమిటంటే, ఈ మీరు ప్రచారం అన్నారు, ఒక రకంగా మోసగించడం అనే దాని కింద వస్తుంది అక్కడ చట్ట ప్రకారం అయితే. ఎందుకంటే అక్కడ మీరు ఇందాక ఇచ్చారు, మన గౌరవ పోలీసులు మన దానికి ఏమి ఇచ్చారంటే ఆఫీసర్ అది ప్రూఫ్ అయినట్టుగానే ఇచ్చారు. సమ్ నవోదయ స్కూల్లో అతను చదువుతున్నట్టు ఇచ్చారు. అతన్ని తీసుకొచ్చి నా స్కూల్ అని చెప్పినట్టుగా అతను చెప్పడం కూడా నేను పోలీస్ వారి దగ్గర రికార్డ్ అయింది. సివిల్ కేసు కింద మనం చెప్పాలి. దానిలోనే క్రిమినల్ ఎంతవరకు ఉందో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే పోలీసులు అది చెప్పారు కాబట్టి నాకేం శాఖాపరంగా చర్యలు తీసుకోమన్నారు. ఎంక్వైరీ మొదలు పెడతాం. ఎంక్వైరీలో ప్రూఫ్ అవుతుంది. ప్రూఫ్ అయితే ఆటోమేటిక్గా మేము ఇక్కడ దానికి కూడా ఈ రకమైన చర్యలే ఉంటాయి.
ఈ గ్రూప్ సిక్కోలు జిల్లాలో విద్య పేరుతో పెద్ద దందానే చేస్తోంది. ఐఐటి, జేఈఈ, మెడికల్ విభాగాల్లో కోచింగ్ పేరుతో డబ్బులు దండుకుంటోంది. రంగురంగుల బ్రోచర్లను ప్రింట్ చేసి మాయ చేస్తోంది. వీరి ప్రచారాన్ని నమ్మి చాలా మంది తమ పిల్లలను వేలకు వేలు ఫీజులు కట్టి JY గ్రూప్ లో జాయిన్ చేస్తున్నారు. తర్వాత నిజం తెలుసుకుని లబోదిబోమంటున్నారు.
అసలు నిజమేంటంటే వీరిచ్చే ట్రైనింగ్ ఏమాత్రం నాణ్యమైంది కాదని అక్కడి స్టూడెంట్సే చెప్పడం. అవును, మాయమాటలతో పబ్బం గడుపుకుంటూ విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు JY గ్రూప్ సంస్థల ఫౌండర్ శంకర్. ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై బెదిరింపులకు దిగుతున్నారు. ముందు నుంచి MahaprasthanamTv చెబుతుందే ఇప్పుడు నిజమైంది. JY గ్రూప్ దొంగ ర్యాంకులతో రెచ్చిపోతుందని మొత్తుకుంటోంది మహాప్రస్థానం. స్టూడెంట్ రోహిత్ విషయంలో ఇదే మరోసారి రుజువైంది. అందుకే విద్యార్థుల తల్లిదండ్రులారా, బాగా ఆలోచించుకున్నాకే మీ పిల్లలను కోచింగ్ సెంటర్లలో జాయిన్ చేయండి. JY గ్రూప్ లాంటి సంస్థలను నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. లేదంటే డబ్బులతో పాటు విలువైన సమయమంతా వృధా అవుతుంది. Be careful. ఇక JY గ్రూప్ అరాచకాలపై వరుస కథనాలను అందిస్తూనే ఉంటుంది మీ MahaprasthanamTv. ఇప్పటికీ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి.